త్వరలోనే మేము పెళ్లిపీటలు ఎక్కబోతున్నాము అంటూ వసుధార రిషి. గుప్పెడంత మనసు సీరియల్ మాటీవీలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ద్వారా మంచి క్రేజీని సంపాదించుకున్నారు రిషి వసుధార. వీళ్ళ అసలు పేర్లు ముఖేష్ గౌడ, రక్షా గౌడ. అయినా సరే వీళ్ళకి రిషి వసుధార అంటే అనే పేర్ల ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా అంటూ సీరియల్ సంబంధించి ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ వస్తారు ఈ జంట. అయితే వీళ్ళిద్దరికి సంబంధించిన వార్త సోషల్ మీడియా వైరల్ అవగా వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నారని వార్త వైరల్ అవగా కొంతమంది వాటిని కొట్టిపడేస్తున్నారు. మరికొంతమంది రియల్ లైఫ్లో కూడా మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, మీ ఇద్దరుగా కపుల్గా చూడాలంది, మీ ఇద్దరు రొమాంటిక్ బ్యూటిఫుల్ కపుల్ అంటూ అభిమానులు కామెంట్లో తెలియజేస్తుండగా వీళ్ళకి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియా వైరల్ అయినప్పటికీ వాటిని కొంతమంది పట్టించుకోవడం మానేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరు కూడా రియల్ లైఫ్లో కపుల్ అవుతే బాగుండాలని ఎంతమంది అనుకుంటున్నారో వారు కామెంట్లో మాకు కూడా మీరు తెలియజేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.